సప్లిమెంట్స్ కూడా వాడుకోవడం. ఇవాళ చూస్తే మనం తినే తిండిలో పోషకాలు అనేవి తగ్గినాయి. అంటే ఇవాళ చూస్తే మనము ఒక 40 గ్రాముల ఫైబర్ తీసుకోవాలనుకోండి ప్రతిరోజు, మనం ఎన్ని దోసకాయలు తీసుకోవాలి, ఎంత క్యారెట్ తీసుకోవాలి, ఎంత బీన్స్ తీసుకోవాలి, ఎంత ఆకుకూరలు తీసుకోవాలి, ఎన్ని జామకాయలు తీసుకోవాలి, ఫైబర్ ఫుడ్స్ ఎక్కడున్నాయి తీసుకోవాలి. ఒకసారి మీరు ఆలోచించండి. 40 గ్రాముల ఫైబర్ మీరు తీసుకుంటున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. అంటే మీ ఎత్తుకు మీ బరువు తగ్గట్టు మీరు పర్ డే 40 గ్రాముల ఫైబర్ తీసుకుంటున్నారా? ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ అంటాం. అంటే ప్రీ బయోటిక్ అంటే ఏంది, ప్రోబయోటిక్ అంటే ఏంది? ఇప్పుడు బనానా ఉంది, బనానాలో మనకు ప్రోబయోటిక్ దొరుకుతుంది, ఓకేనా? అటువంటి తీసుకోవడం. తర్వాత మనకి ఏదైతే ప్రాసెస్ ఫుడ్ ఉందో దాన్ని కట్ చేసుకోవడం, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు. తర్వాత షుగర్స్ ని ఎలిమినేట్ చేయడం, మన షుగర్స్ ని తగ్గించుకోవడం. షుగర్ ఫుడ్స్ అస్సలే తినద్దండి. ఇప్పుడు బయట దొరికే షుగర్ ఏదైతే ఉంటుందో చాలా డేంజర్ అది. షుగర్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవద్దు. అట్లనే మనం కార్బోహైడ్రేట్ అంటాం, సింపుల్ కార్బోహైడ్రేట్ అంటాం, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అంటాం. అంటే మన శరీరం మనం తిన్నప్పుడు మన మైండ్ కావచ్చు, మన బాడీ కావచ్చు, అది షుగర్ తీసుకుంటున్నామా, మనం ఫ్రూట్స్ తీసుకుంటున్నామా, దానికి సంబంధం లేదు మన శరీరానికి. అంటే మనం దాన్ని అది ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటుంది అంటే మన శరీరము, మీరు కార్బోహైడ్రేట్ తీసుకుంటున్నారా, అది సింపుల్ కార్బోహైడ్రేటా, కాంప్లెక్స్ కార్బోహైడ్రేటా, మీరు ప్రోటీన్ తీసుకుంటున్నారా, ఫైబర్ తీసుకుంటున్నారా, గుడ్ ఫ్యాట్ తీసుకుంటున్నారా, వాటర్ తీసుకుంటున్నారా, దానికి అదే ఇంపార్టెంట్ శరీరానికి. ఆ తీసుకున్న ఆహారాన్ని అది ఎంజైమ్స్ ద్వారా డైల్యూట్ చేసుకుంటుంది, దాన్ని విచ్ఛిన్నం చేసుకొని అబ్జర్ప్షన్ అవుతుంది మన ఇంటెస్టైన్ నుంచి మన డైరెక్ట్ బ్లడ్ స్ట్రీమ్ లోకి అబ్జర్ప్షన్ అవుతుంది. ఆ విధంగా కన్వర్ట్ చేసుకుంటుంది అది మన ఫుడ్ను. అంటే ఇప్పుడు మనం కనుక ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, సింపుల్ కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, అది గ్లూకోజ్ గా కన్వర్ట్ అవుతుంది, అంటే షుగర్ గానే కన్వర్ట్ అవుతుంది. మళ్ళీ శరీరంలో ఎక్కువ షుగర్ కన్వర్ట్ అయింది అనుకోండి, అది మన గట్ ఏదైతే ఉంటుందో గుడ్ బ్యాక్టీరియాని చంపుతుంది, బ్యాడ్ బ్యాక్టీరియాని పెంచుతుంది. సో కాబట్టి మన ఫుడ్ లో సింపుల్ కార్బోహైడ్రేట్ తక్కువ చేసుకోవాలి, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అనేది ఎక్కువ చేసుకోవాలి. ఈ విధంగా మనము మన గట్ హెల్త్ లో ఉపయోగపడుతుంది. తర్వాత మనం ఎటువంటి మెడిసిన్స్ వాడుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత స్ట్రెస్ తగ్గించుకోవడం. తర్వాత ఒమేగా 3 గుడ్ ఫ్యాట్, గుడ్ ఫ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గుడ్ ఫ్యాట్ పెంచుకోవడం వల్ల కూడా మన గట్ హెల్త్ అనేది బాగా అవుతుంది, మెరుగవుతుంది, ఓకేనా? గుడ్ ఫ్యాట్ అంటే మనకు ఒమేగా 3 అనేది గుడ్ ఫ్యాట్. మన శరీరంలో ఒమేగా 3, ఒమేగా 6 అని ఉంటాయి. ఈ ఒమేగా 3, ఒమేగా 6 ఏదైతే ఉందో అది ఒక నిష్పత్తిలో ఉంటుంది. ఆ సమతుల్యత ఉండాలి వాటి మధ్యలో. కానీ వల్ల మనం ఏం చేస్తున్నాం అంటే ఒమేగా 6 అనేది ఎక్కువ తీసుకుంటున్నాం, ఒమేగా 3 అనేది తగ్గుతుంది, అంటే గుడ్ ఫ్యాట్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే మన బాడీలో గుడ్ ఫ్యాట్ తగ్గుతుందో, ఇప్పుడు మనం ADEK vitamins అంటాం కదా, ఈ ADEK vitamins అనేది గుడ్ ఫ్యాట్ లో కరుగుతుంది. ఎప్పుడైతే మన బాడీలో గుడ్ ఫ్యాట్ తగ్గిందో ఈ విటమిన్స్ మన బాడీలో అబ్జర్ప్షన్ కావు. ఎప్పుడైతే ఆ విటమిన్స్ మన బాడీలో అబ్జర్ప్షన్ కావో మన బాడీలో ఇమ్యూనిటీ అనేది తగ్గుతుంది.
ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కనుక ఇవాళ చూస్తే 10లో 9 మందికి డి విటమిన్ డిఫిషియన్సీ ఉంటుంది. ఎందుకు డి విటమిన్ డిఫిషియన్సీ ఉంటుందంటే మన గట్టు బాగుంటలేదు ఒకటి. తర్వాత గట్టు ఎందుకు బాగుంటలేదు అంటే మనం గుడ్ ఫ్యాట్ కూడా తీసుకుంటలేం. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఒమేగా 3 కూడా తీసుకుంటలేం. ఎప్పుడైతే ఒమేగా 3 తీసుకోమో, గుడ్ ఫ్యాట్ లేదు, మన బాడీలో డి విటమిన్ అనేది అబ్జర్ప్షన్ కాదు. ఎప్పుడైతే మన బాడీలో డి విటమిన్ అబ్జర్ప్షన్ కాదో కాల్షియం కూడా అబ్జర్ప్షన్ కాదు. ఎప్పుడైతే కాల్షియం అబ్జర్ప్షన్ కాదో మన బోన్స్ కూడా వీక్ అవుతాయి.
బ్యాగ్ అట్టే పెట్టిరారు.
మన హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం కావచ్చు, గుండెపోటు రావడానికి కూడా కాల్షియానికి సంబంధం ఉంటుంది. కిడ్నీలలో రాళ్ళు పెరగడం కావచ్చు, గాల్ బ్లాడర్ స్టోన్స్ పెరగడం కావచ్చు, ఇదంతా డి విటమిన్ డిఫిషియన్సీతోనే ఉంటుంది. అంటే అంత లింక్ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ ఎక్కడ అబ్జర్ప్షన్ అవుతాయంటే మళ్ళీ గట్లోనే అబ్జర్ప్షన్ అవుతాయి. బోన్ బ్రోత్ అంటాం, అంటే బోన్ సూప్ అంటాం కదా, అది చాలా చాలా దానిలో మనకి ఏంటంటే కొలాజిన్ ఉంటది. కొలాజిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బోన్ బ్రోత్ అనేది ఎట్లా తయారు చేసుకోవాలి, అది మీరు మిమ్మల్ని ఎవరైతే ఏబిసి కమ్యూనిటీ ఉందో దీనిలో హెల్త్ గురించి చాలా క్లియర్ గా నేర్పుతున్నారు. ఎటువంటి రెసిపీస్ చేసుకోవచ్చు, మనకు మంచి ఫైబర్ ఎక్కడ దొరుకుతుంది, మనం తీసుకునే తిండిలో ఫైబర్ ఏ విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని పిలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి, ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తారు. అట్లా ఈ విధంగా మనం కొన్ని అలవాట్లు చేంజ్ చేసుకోవడం ద్వారా మనం హెల్దీగా ఉండొచ్చు.
రేపు ఎట్లా వినుడు ఇవి కూడా.
రైట్. ఇంకా చూస్తే మనకు మెయిన్ గా మన గట్ హీలింగ్ అంటే మనకు కొంచెం పాడైన గట్టును కూడా హీల్ చేసుకోవాలంటే మనం తీసుకునే ఆహారంలో ఇంకా ఏమి ఇంపార్టెంట్ అని చూస్తే కోకోనట్ ఆయిల్ చాలా ఇంపార్టెంట్ అండి. కోకోనట్ ఆయిల్ అనేది మంచి కొబ్బరి నూనె, మన గానుగ పట్టించిన నూనె అంటాం కదా, ఆ గానుగ నూనె వాడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ కోకోనట్ ఆయిల్ కూడా ఏం చేస్తుందంటే మనకు గట్టును ఇంప్రూవ్ చేయడంలో పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి ఫెర్మెంటెడ్ ఫుడ్స్. ఇప్పుడు మనము మన తాతల కాలంలో ఏం చెప్పేవాళ్ళు, అంబలి తాగండి, రాగి అంబలి కావచ్చు, జొన్న అంబలి కావచ్చు, అంటే ఫర్మెంటేషన్ జరుగుతుంది. మజ్జిగ తాగడం కావచ్చు, పెరుగన్నం తినడం కావచ్చు, సద్దన్నం అంటాం, ఇవన్నీ ఫర్మెంటెడ్ ఫుడ్స్ అంటాం. దానిలో గుడ్ బ్యాక్టీరియా చాలా ఎక్కువ ఉంటది. ఆ గుడ్ బ్యాక్టీరియా తీసుకోవడం వల్ల కూడా మన హెల్త్ పాడవుతుంది. ఇప్పుడు మామూలుగా పచ్చళ్ళు అంటే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం, నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటాం, ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టుకుంటాం కదా, అది కూడా ఫర్మెంటెడ్. కాకపోతే అది ఎక్కువ మోతాదులో తీసుకున్నాం అనుకోండి, దానిలో ఉప్పు సాల్ట్ ఎక్కువ ఉంటది, ఆయిల్ ఎక్కువ ఉంటది, కాబట్టి కొంత మనకు అది పాడు చేస్తుంది. ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ తీసుకోవచ్చు. ఫర్మెంటెడ్ ఫుడ్స్ చాలా ఇంపార్టెంట్. జింజర్, అల్లం అనేది చాలా మన గట్ బ్యాక్టీరియాను బాగా ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత పసుపు చాలా ఇంప్రూవ్ చేస్తుంది గట్ బ్యాక్టీరియాను. తర్వాత పుదీనా, ఇది చాలా ఇంప్రూవ్ చేస్తుంది. అంటే ఈ 5 ఫుడ్స్ ను మీరు మర్చిపోవద్దు, ఓకేనా. తర్వాత ఇంకా మన గట్టి ఇంప్రూవ్, దానికి అదే రిపేర్ చేసుకుంటది అనుకున్నాం కదా, అది ఎట్లా రిపేర్ చేసుకుంటది అంటే దానికి రిపేర్ చేసుకునే టైం మనం ఇవ్వాలి. ఇవాళ సర్కడియన్ రిథమ్ అంటాం. సర్కడియన్ రిథమ్ అంటే ఏంటంటే మనం ఏ టైంలో తినాలి. ఇప్పుడు మనము మామూలుగా సామెత ఉంటది ఒకటి, ఏమంటే పొద్దున రాజు లెక్క తినాలి, మధ్యాహ్నం మధ్యతరగతి వాళ్ళ లెక్క తినాలి, రాత్రి బిచ్చగాన్లాగా తినాలంటారు, అంటే ఏం పూటకు లేని లాగా తినాలని అంటారు. సర్కాడియన్ రిథమ్ ప్రకారం ఏంటంటే పొద్దున టైంలో మనం ఏం తిన్నా కూడా సూర్యరశ్మి ఏదైతే ఉంటుందో, సూర్యుడు ఉదయించిండు, మన శరీరంలో కూడా మనం ఏం తిన్నా అరుగుతుంది. పొద్దున మీ మీల్ ప్లేట్ ఎట్లా ఉండాలంటే ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలి, ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి. మీరు అప్పుడు ఏం తీసుకున్నా కూడా అది అరుగుతుంది. తర్వాత మధ్యాహ్నం కొంచెం తక్కువ, నైట్ అయితే మనం 6-7 వరకే మన మీల్ కంప్లీట్ చేయాలి. మినిమం 12 అవర్స్ ఫాస్టింగ్ ఉంచాలి. ఎప్పుడైతే 12 అవర్స్ ఫాస్టింగ్ ఉంచుతామో మన బాడీ అనేది రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటాం. దీని గురించి చాలా ఉంటుంది. ఇది ఎట్లా ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయాలి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లో ఏం గ్రోత్ అవుతుంది అనేది మనకు క్లియర్ గా మీరు ఎవరైతే ఎవరి ద్వారా అయితే వచ్చారో వాళ్ళని అడగండి, దీని గురించి చాలా క్లియర్ గా చెప్తారు. దానివల్ల మన గుడ్ బ్యాక్టీరియా అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు మనం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లో ఏమవుతుంది అంటే బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది. తర్వాత బైల్ ఎంజైమ్స్ జ్యూస్ ఉంటాయి కదా, బైల్ జ్యూస్, బైల్ యాసిడ్స్ ఇవన్నీ ఏదైతే ఉంటుందో చాలా ప్రొడ్యూస్ అవుతుంది. అంటే మనం తిన్నది మంచిగా అరుగుతుంది. ఓకేనా? మనం సరైన టైం ఇస్తలేము స్టమక్కి, తింటున్నాము ఒక మళ్ళీ 6 గంటలకు రాత్రి 10ంటికి తిన్నాం, మళ్ళీ పొద్దున 7 గంటలకి తిన్నాం అనుకోండి సపోజ్, ఏమైందంటే మనకు బ్లడ్ ప్రెషర్ ఎక్కువ పెరగడం కావచ్చు, బీపీలు పెరగడం కావచ్చు, యాసిడ్స్ తక్కువ రిలీజ్ అవుతాయి. మనం అన్నంలో అరగదీసే యాసిడ్స్ తక్కువ రిలీజ్ అవుతాయి. ఎందుకంటే దానికి టైం ఇస్తలేము, అది రిపేర్ చేసుకునే టైం ఇస్తలేము కాబట్టి అది క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతలేదు. ఎప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ జరగలేదో ఖచ్చితంగా మనకు అక్కడ బ్యాక్టీరియా, వైరస్ అనేది ఎక్కువ ఉండి మనకు హెల్త్ అనేది పాడవుతుంది. దీన్నే కనుక మనం చూస్తే ఆటోఫాజీ అంటారు. ఆటోఫాజీ అంటే 36 అవర్స్ ఫాస్టింగ్ అంటారు. ఈ ఆటోఫాజీ అనేది చాలా ఇంపార్టెంట్, దీని గురించి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఈ ఆటోఫాజీ అనే దానివల్ల మనం క్యాన్సర్స్ కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇవాళ చూస్తే ఫాస్టింగ్ చేయడం వల్ల మన ఇమ్యూనిటీ పెరుగుతుందని కనిపెట్టినందుకు, చెప్పినందుకు నోబెల్ బహుమతి కూడా ఇచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఫాస్టింగ్ ఉండడం అనేది. అందుకే మన పూర్వకాలంలో మనం చూస్తే ఇప్పుడు అయ్యప్ప మాలలు వేసిరు కదా, వాళ్ళు ఎక్కువసేపు ఒక దీక్షలో ఉంటారు, ఎక్కువ అవర్స్ ఫాస్టింగ్ ఉంటారు, తక్కువ టైం తింటారు. అట్లనే మనం కూడా శనివారము మంగళవారము ఏదో ఒక రోజు ఫాస్టింగ్ ఉండాలని మన పెద్దవాళ్ళు చెప్తారు. అట్లా వారానికి ఒక్క రోజు కనుక మనం కనీసం 16 hours to 18 hours fasting చేయగలిగితే మన బాడీ రిపేర్ అవుతుంది, మన గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది, మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఓకేనండి, అది చాలా ఇంపార్టెంట్. మనం ఈ గట్ను కనుక మనం రీసెట్ చేసుకుంటే మనము ఎటువంటి బెనిఫిట్స్ పొందొచ్చు అనక, మనం గట్టు కనుక మంచిగా అయిందనుకోండి మనకి ఎటువంటి బెటర్ అవుతుంది కనుక మనం చూస్తే బెటర్ మూడ్, మన మంచి ఆలోచనలు వస్తుంది, మనం చాలా సంతోషంగా ఉండగలుగుతాం, మనం హ్యాపీగా ఉండగలుగుతాము, మన స్కిన్ కూడా బాగుంటది. తర్వాత రెడ్యూస్డ్ సీజనల్ అలర్జీస్, మనం ఎటువంటి అలర్జీస్ ఉంటే అలర్జీస్ నుంచి కూడా తగ్గుతాయి. తర్వాత డిసీజ్ అంటే మనం వ్యాధులు పడే అవకాశాలు తగ్గుతుంది, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రాదు. హాస్పిటల్కి వెళ్ళకపోతే మన డబ్బులు కూడా మిగిలే అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకా మనం తీసుకున్న న్యూట్రియంట్స్ కూడా మన బాడీలో అబ్జర్ప్షన్ అయ్యేది ఎక్కువ ఉంటుంది, మనకు ఎక్కువ ఆందోళన, డిప్రెషన్ తగ్గుతుంది.
అట్లా మంచి ఎనర్జీ వస్తుంది. ఇట్లా చాలా కారణాలు, అంటే మన గట్టుని క్లీన్గా ఉంచుకోవడం వల్ల ఇటువంటి బెనిఫిట్స్ అవుతాయి. ఓవరాల్గా ఇప్పుడు మనం కనుక చూస్తే ఇవాళ మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా గట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం గట్టును కనుక రీసెట్ చేయకుండా, గట్టును కనుక మనం చూడకుండా మిగతా ఏ పనులు చేసినా కూడా అది కరెక్ట్ ప్రొసీజర్ కాదు. ఇది గట్టు గురించి ఒక చిన్న స్టోరీ చెప్తాండి. అంటే నేను మామూలుగా ఇంత చెప్పినా కదా, అంటే చాలా మందికి కొత్త వాళ్ళకి కన్ఫ్యూజ్ కావచ్చు, అసలు ఈ గట్ ఏంది, మైక్రోబయోమ్ ఏంది, గుడ్ బ్యాక్టీరియా ఏంది, బ్యాడ్ బ్యాక్టీరియా ఏంది, ఫైబర్ ఏంది, మన గ్లూకోజ్ ఏంది, ఇవన్నీ కన్ఫ్యూజ్ అవుతాయి కదా. నేను చిన్నగా మన భాషలో ఒక చిన్న కథ చెప్తాను, ఇది మీకు అర్థమవుతుంది. దీంతోనైతే మీకు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. నేను గొడవ జరుగుతుంది, అరే బయట ఏదో గొడవ వినబడుతుంది అని చెప్పేసి నేను ఆ గొడవ చూడడానికి వెళ్ళినా. అక్కడ ఒక గంట సేపు వాళ్ళు కొట్లాడుకున్నారు, అది చూసినాము, అక్కడ ఏదో సముదాయించినాము, మనం ఇంటికి వచ్చినాం. బయట తలపెట్టి వెళ్ళినా, ఇంటికి వచ్చేసరికి ఏంటంటే డోర్ తీసేసరికి ఇల్లంతా నీళ్లు నిండున్నాయి. నా ముందట హాల్ ఏదైతే ఉందో హాల్ అంతా నీళ్లు నిండున్నాయి. అరే నేను బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో నీళ్ళు లేవు, ఇప్పుడు వచ్చేసరికి నీళ్లు నిండున్నాయింది అని చూస్తే అక్కడ TAP ఇప్పుంది, TAP లీక్ అయింది, ఇప్పుంది. ఇప్పుడు నీళ్లు ఎత్తిపారబోయన్నా, నిన్న నల్ల బంద్ చేయన్నా. ఒకసారి మీరు ఆలోచించండి, మీకు ఏదైనా ఒక హెల్త్ సమస్య వచ్చింది, జబ్బు వచ్చింది, మీరు మీ నల్ల బంద్ చేస్తారా, మీరు నీళ్ళెత్తి పారబోతారా? నీళ్ళెత్తి పారబోతారు అంటే మీరు మెడిసిన్స్ వాడతారు, అమ్మ ఈ మెడిసిన్స్ వాడడం వల్ల నా హెల్త్ బాగవుతుందని మీకు మీరు నమ్మకంగా ఉన్నట్టు. అది నల్ల పని చేయడం అంటే గట్టును రీసెట్ చేసుకోవడం. అస్సలు రూట్ కాజే ఇది. దీన్ని కనుక మనం రిపేర్ చేయకుండా మిగతా ఎన్ని పనులు చేసినా వ్యర్థం. ఓకేనండి, ఒకసారి ఆలోచించండి. ఇంకా మిమ్మల్ని పిలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా క్లియర్గా వెళ్తారు, క్లియర్గా చెప్తారు. Thank God, దేవుని దయ వల్ల బయట మనకి ఎవ్వరు చెప్తలేరండి. ఆరోగ్యం చెప్తే వినడానికి కూడా కొంతమందికి టైం ఉండట్లేదు. ABC Ayushman భవ కమ్యూనిటీ ద్వారా వీళ్ళ విజన్ ఏంటంటే, ఈ కమ్యూనిటీ యొక్క విజన్ ఏంటంటే ప్రపంచం మొత్తం ఆరోగ్యంగా ఉండడం. ఎలా ఆరోగ్యంగా ఉండడం? నేర్చుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండడం, తెలుసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండడం. ఇప్పుడు మనకు తెలియదు అనుకోండి, సపోజ్ మనం ఏమో తెలియని విషయాలు ఎప్పుడు మనకు తెలియదు కదా, ఇక్కడ నేర్చుకోవచ్చు ఫ్రీ. బయట ఒకసారి ఆలోచించండి, ఇంతకుముందు నేను చెప్పినట్టు 500 ఫీజు కట్టి వెళ్తున్నాం అక్కడికి, మనం ఎక్కడ ఎక్కువసేపు ఉంటున్నాం, ఎంతవరకు మనకు చెప్తున్నారు? గట్టు గురించి ఎవరైనా చెప్తున్నారా? అన్నిటికీ ఇదే మూలం అన్నప్పుడు మరి దీనికి మనం ఏం చేయాలని చెప్పాలి కదా. అంటే ఒకసారి ఆలోచించండి. ఇది గట్టు గురించి ఒక చిన్న టెస్టిమోనియల్. నా వైఫ్ ఈ గట్ రీసెట్ అంటే ఈ ప్రోగ్రామ్ లో ఉండి ఈ ఆయుష్మాన్ భవ కమ్యూనిటీ ద్వారా మేము నేర్చుకొని మేము కూడా అంటే కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని తనకేం బెనిఫిట్ జరిగింది.